A P Anganwadi workers helpers and union ఐక్యవేదిక సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఈ మూడు సంఘాల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ నెల పన్నెండవ తేదీ నుంచి విధి లేని పరిస్థితుల్లో వాళ్ళు సమ్మెలేకి రావడం జరిగింది, సమ్మెలేకి పోవడం జరిగింది. ఈ సమ్మెలేకి పోవడానికి ఉసిగలిపింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వర్కర్లు అడగకపోయినా నేను అధికారంలోకి వస్తే తెలంగాణలో కంటే అదనంగా మీకు వెయ్యి రూపాయలు మీ జీతం పెంచుతానని చెప్పేసి మాట చెప్పడం జరిగింది. నాలుగున్నర సంవత్సరం అయింది, ఆయన చెప్పిన హామీ ఇంతవరకు ఆయన నిలబెట్టుకోలేదు. రెండోది, గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే మన రాష్ట్రంలో అది మేము అమలు అమలు చేయడంలో కూడా ఈ ముఖ్యమంత్రి అంటే వీళ్ళ రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నారా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పేసి కూడా ఈరోజు వాళ్ళు అడగదలుచుకున్నారు. అది న్యాయమైన డిమాండ్. అలాగనే మేము మీరు అనేక మీటింగ్లు పెడుతున్నారు కాబట్టి మీకు మాకు టీఏడిఏలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. రెండోది, చిరకాల కోరికగా వాళ్ళకి అనేక వాళ్ళ డ్యూటీలకి ఈ శిశు ఏదైతే ఐసిడిఎస్ ఏర్పడినప్పటి నుంచి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పేసి వాళ్ళ న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు. అది ఈరోజు అతిగతి లేదు. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే గన వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు, న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ పద్ధతుల్లో అనేక రూపాల్లో పోరాటాలు, రాయబారాలు నడిపినారు. అయినా ఈ ప్రభుత్వానికి చలనం లేదు. కాబట్టి విధి లేని పరిస్థితుల్లోనే సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెకు ఈ సమ్మె చేస్తున్నటువంటి వీళ్ళని, వీళ్ళ నాయకత్వాన్ని పిలిచి అయ్యా మీ సమస్యలేంది కూర్చొని మాట్లాడదారండి అని చెప్పే ఓపిక లేకోకుండా కూడా ఈరోజు చర్చల పేరుతో పిలుస్తున్నారు. టీ చాయ్ కాఫీ ఇచ్చి కాలయాపన చేస్తున్నారు. వీళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లను ఈరోజు నెరవేర్చే పద్ధతుల్లో కాకోకుండా ఆ రకమైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. పైగా పైపెచ్చు ఈరోజు భయభ్రాంతులు చేసే పద్ధంగా ఈ గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం కూడా చేయలేనటువంటి యొక్క భయభ్రాంతులు ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఏమంటే ఈరోజు సమ్మె చేస్తున్నటువంటి వర్కర్లతో ఆ రకంగా చేయకోకుండా సెంటర్లకి వాళ్ళ తాళాలు పగలగొట్టి ఈరోజు ఈరోజు దొంగలాగా వీళ్ళు ప్రభుత్వ అధికారులు దొంగలు అని చెప్పేసి ఈరోజు జనం ఈసయించుకుంటున్నా కూడా ఈ ప్రభుత్వానికి చలనం రాలేదు. అంగన్వాడీ సెంటర్లో ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వమే కొల్లగొడతా ఉంది. ఇంత దుర్మార్గము భారతదేశంలో ఓ ఎక్కడైనా జరుగుతా ఉందా? ఎందుకు ఈరోజు నియంతలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నారు? కాబట్టి ఈరోజు సచివాలయం వ్యవహార సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులతో ఈరోజు అంగన్వాడీ సెంటర్లు పగులు కొట్టి ఆ రకంగా జరుగుతానంగా చేస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చెప్తాను. కాబట్టి అంగన్వాడీ వర్కర్లు సిఐటియుగా మేము కూడా ఒకటే అని చెప్తున్నాం, మీరు దొంగలాగా అక్కడ పగులు కొడుతున్నారు అని చెప్పేసి ఈరోజు మేము ఒకటే ఆధారంగా అడుగుతున్నాం, నువ్వు కొల్లగొడుతున్నావు కదా, మా దగ్గర కీస్ అడుగుతున్నావు కదా, నీకెవరు కీస్ ఇవ్వాలని చెప్పేసి నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మాకు లీటర్ రిటర్న్ గా ఒక పేపర్ ఇచ్చి తీసుకో, నిన్ను ఎవరు మా దగ్గర ఉన్నటువంటి కీస్ ఎవరు అడిగినారు, ఎంఆర్ఓ వచ్చి నోటి మారుతో అంటే నాకు నా ఇంటికి ఉన్నటువంటి కేసుని అడగడానికి నీకేం హక్కు ఉంది? ఒకవేళ నువ్వు ఎంఆర్ఓవి, మండల మేజిస్ట్రేట్వి, కలెక్టర్ గారు చెప్పారు అంటున్నావు, మరి కలెక్టర్ గారు నోటితో చెప్పేందుకు ఈరోజు దొంగలో రావడం ఎందుకు? నువ్వు అధికారి కదా, నాకు పేపర్ ఇచ్చేసి నువ్వు ఏమైనా కొల్లగొట్టుకుంటావా పగలగొట్టుకుంటావా ఏమైనా చేసుకో, అట్లా ఇవ్వాలా, దొంగగా వచ్చి చేస్తున్నారు. అందుకే మా వాళ్ళ సంఘం పిలుపుడు ఇచ్చింది, మొత్తం అట్లా పగలగొడుతున్నటువంటి అధికారుల మీద కేసులు పెట్టండి, కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి కూడా ఈరోజు ఆ రకమైన జరుగుతూ ఉంది. కాబట్టి ఈ నిన్న కూడా చర్చలు జరిగినాయి. చర్చల సారాంశంలో రెండే రెండు ఈ డిమాండ్లు పెట్టినారు. ప్రధానంగా కనీస వేతనం పెంచాలని చెప్పేసి, గ్రాడ్యుయేట్ అమలు చేయాలని చెప్పేసి, ఈ రెండు మేము చేయలే అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళ సమ్మెలోనే కొనసాగుతామని చెప్తామని చెప్తున్నారు. వారికి వాళ్ళకి citu సంఘం ఎల్లవేళలు కూడా వాళ్ళ చేస్తున్నటువంటి సమ్మె జయప్రదమైనంత వరకు కూడా వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పేసి, అవసరమైతే వాళ్ళ చేసే ఎటువంటి మిలిటెంట్ పోరాటకైనా ఈరోజు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.